హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కూడా. మార్నింగ్ మార్నింగ్ వ్యూ అయితే బాగుంది కదా. డైలీ ఇలా ఒక త్రీ డేస్ నుంచి అయితే ఇలానే ఉంటుందండి. సన్సెట్ మాత్రం బాగా అనిపిస్తుంది. సో ఇంకా నా డే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామా. ముందుగా వచ్చేసి ఇంకా నేను ఫస్ట్ లేవగానైతే బాబుకైతే రైస్ కడిగి పెట్టేశానండి. పెట్టేసి హాట్ వాటర్ కూడా పెట్టేశాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి మాత్రం నేను ముందు రోజు ఇడ్లీకి నానబెట్టేసుకున్నాను కదా, సో ఇడ్లీ అయితే ఫస్ట్ పెట్టుకోవడానికి ప్రిపరేషన్ చేసేసాను. ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసి స్టవ్ ఆన్ చేసేసి పెట్టానండి. హాట్ వాటర్ అయ్యే లోపల నేను ప్యాన్స్కి వచ్చేసి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని నాకు ఎంతైతే ఇడ్లీ పిండి అవసరం అనుకున్నానో నేను అంత మాత్రం తీసుకొని రిమైనింగ్ పిండి వచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. సో బాగా పులిసిపోయింది పిండి మాత్రం. సో ఇంకా నేను ఎంతైతే కావాలో అంత తీసేసుకొని అందులో సాల్ట్ కొద్దిగా వేసేసుకొని కలిపేసానండి. కలిపేసి ఇంకా ఇడ్లీ పాత్రలలో ఇడ్లీ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను త్రీ ప్యాన్స్ అయితే పెడుతున్నాను. తక్కువ పడితే మళ్ళీ పెట్టుకోవచ్చులే అని. అంటే చల్లగా అయ్యి తినడం ఎందుకండి, నేను అప్పటికప్పుడు చేసి వచ్చి ఇలా బ్యాటర్ ఉంటే ఎంతసేపు పడుతుంది చేయడానికి. సో ఇంకా నేను హాట్ వాటర్ కొద్దిగా వేడైపోయాక పాత్రలు వచ్చేసి అందులో పెట్టేసి సిమ్లో పెట్టేసాను. ఇంకా స్టవ్ పెట్టేసి పల్లీలు వచ్చేసి చట్నీకి వేయించుకున్నానండి. పల్లీలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసుకొని సింపుల్గా చేశాను. ఇవాళ మాత్రం ఏమి వేయలేదు అందులో. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా పేస్ట్ చేసేసుకున్నాను. ఇంకా మిక్సీ పేస్ట్ చేసేసుకొని ఇంకా కొద్దిగా పోపు అయితే వేసుకున్నానండి. ఇడ్లీకి మాత్రం చట్నీ వచ్చేసి పల్సగా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా బాగోదు అండ్ పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు. సో ఇక్కడ వచ్చేసి నేను మాత్రం ఒకవేళ పిల్లలకు జలుబులు కనుక ఉంటే కనుక పల్లీ చట్నీలో పల్లీలు తక్కువగా వాడి పుట్నాలు ఎక్కువగా వాడారనుకోండి, జిగురులాగా వచ్చేసి అసలు జలుబులో వచ్చేస్తుందండి మోషన్లో. అలా మీరు చట్నీ అలా పల్లీ పెట్టకండి, పల్లి పెడితే జలుబు ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పోపుకైతే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసి అయితే పోపు వేసాను. సో ఇది వచ్చేసి ఒక చిన్న టిప్ అండి. ఇప్పుడు వెదర్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా, ఇంకా చిన్నపిల్లలు నాలా పిల్లలు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళకైతే మంచి యూస్ఫుల్ అవుతుంది. పల్లీలు ఎక్కువగా వాడడం వల్ల బాగా జలుబు ఎక్కువ అయిపోతుంది, సర్ది వస్తుంది. దాంట్లో పుట్నాలు వాడితే మాత్రం బెనిఫిట్ ఉంటుందండి. సో ఇంకా ఇల్లు చూసారు కదా ఎంత చెత్త చెత్త ఉందో. ఇంకా ఇదంతా చదురుకోవాలి, చిన్న చేసిన ఎఫెక్ట్ అండి ఇదంతా. సో ఇవాళ థర్స్డే, ఇంకా దీపం కూడా పెట్టాలి కదా. సో నేను వచ్చేసి ఇంకా కిందంతా బాబుని పంపేసి చిమ్మేసుకున్నాను. అక్కడ వచ్చేసి చెట్టు మీద స్క్వెరల్ కనిపించిందండి. అది అంటే జంపింగ్ ఫీట్స్ ఏవైతే చేస్తుందో అది చాలా బాగా అనిపించింది నాకు. సో అందుకు కొంచెం అంటే చాలా పైకి ఉంది అది చెట్టు మీద, నేను కొంచెం జూమ్ చేసి అయితే తీసాను. చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుందో.
దాని యాక్టింగ్, జంపింగ్ బాగుండే. అంటే ఇంకా కొద్దిగా అయితే వీడియో అయితే తీసానండి. ఇంకా చాలాసేపు అది కదలట్లేదు అక్కడి నుంచి. సో ఇంకా తీసేసాను. ఇంకా అంతా క్లీనింగ్ ప్రాసెస్ అయితే కింద అయిపోయింది. ఇంకా ఇల్లు చూసారు కదా ఎంత క్లీన్ చేసేసాను. ఇంకా బాబుకి వచ్చేసి అయితే చిన్ను కూడా లేసాడు, ఫ్రెష్ అప్ చేయించేసి ఇడ్లీ పెట్టేశానండి. ఇంకా ఈయనకు కూడా హాట్ వాటర్ పెట్టాను, ఇంకా స్నానం చేయించేసేయాలి. సో ఇల్లంతా క్లీన్గా చిమ్మేసి మాపే వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఎంత బాగుంది కదా ముందుకు ఇప్పటికి తేడా. ఇంకా నేను కూడా హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. ఇంకా బట్టలన్నీ ఫస్ట్ వాష్ చేసేసానండి. వాష్ చేసేసి స్టెప్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. బట్టలన్నీ ఆరేసి వచ్చాను. ఇంకా హాట్ వాటర్ కూడా కాగిపోయాయి. చిన్నుకు స్నానం చేయించేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇవాళ వచ్చేసి చిన్న ఫంక్షన్ ఉందండి, సో వెళ్ళాలి. సో దాని దిక్కెళ్ళి అయితే నేను ఇంకా ప్రిపరేషన్ అయితే ఫుడ్కి ఏం చేయలేదు, అక్కడనే లంచ్ కాబట్టి. సో ఇంకా నేనైతే దీపారాధనకైతే ఫస్ట్ ఒత్తులన్నీ అసలు యాక్చువల్లీ నేను ఇవాళ మొత్తం క్లీన్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకంత టైం లేదని ఒత్తులు మాత్రం చేంజ్ చేసేసి పువ్వులు చేంజ్ చేసేసుకొని, ఇది వచ్చేసి మాకు కింద పక్కన చెట్టు అండి. డైలీ పువ్వులు అయితే చాలా కాస్తాయి. సో ఇంకా మేము పువ్వులు అయితే అవే యూజ్ చేస్తాను నేను. ఇంతకన్నా న్యాచురల్గా అయితే దొరకాయి కదండి అంత శుద్ధంగా. సో నేను ఇంకా అవే పూలు పెడతాను. ఇంకా ఒత్తులన్నీ మార్చేసుకున్నాను. మార్చేసేసుకొని ఇంకా పూలతోని పాత పూలన్నీ తీసేసి ఇంకా కొత్త పూలు అయితే అలంకరించుకున్నానండి పటాలకు. అంటే మీరు ఏ విధంగా పూజ అనేది చేస్తారో అది కూడా కమెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. సో నేనైతే సింపుల్గా ఇలానే చేస్తానండి. ఇంకా నైవేద్యానికి మాత్రం బెల్లమే పెడతాను. సో ఇంకా నేను నైవేద్యం పెట్టేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా దీపారాధన చేసేసుకొని బాబుని కూడా ఇంకా మొక్కమంటే బాబు మాత్రం నేను పూజ చేసేటప్పుడు నా పక్కకే ఉంటాడండి. సో ఇంకా నేను చేస్తుంటే క్లాప్స్ కొడుతున్నాడు పక్క నుంచి. ఇంకా నేనైతే నా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా చిన్ను కూడా దేవునికి దండం పెట్టేసుకొని ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరికి ఉండాలని కోరుకొని ఇంకా నేనైతే స్టా ఇడ్లీ తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. నేను, మా వారు, బాబు. ఇదంతా వెళ్ళే వ్యూ అండి. సో ఇంకా మేము వెళ్తున్నాం కదా. ఇంకా శారీ మెయింటైన్ చేయడం బైక్ మీద కాదు అని ఇంకా మళ్ళీ వెళ్ళి వచ్చేది ఉంది. ఇక్కడ వర్క్ జరుగుతుంది కదా. సో వెళ్ళే తోవలో ఈ చైన్లు ఇవన్నీ కనిపించాయి, కొంచెం క్యాప్చర్ చేశాను. అది వచ్చేసి వ్యూ బాగుందని. సో ఇంకా ఇది వాళ్ళ ఇల్లు అండి, గృహప్రవేశానికి వెళ్ళింది.
కిచెన్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు వచ్చేసి. ఇంకా సత్యనారాయణ వ్రతం ఉండే, ఇంకా అక్కడ పూజ అయితే అయిపోయింది, మేము వెళ్ళే వరకే అయిపోయింది. సో ఇంకా అక్కడ చూసేసుకొని ఇంకా ఏమంటారు ఫుడ్ సెక్షన్కి వస్తే మాత్రం వెరైటీస్ చాలా పెట్టారు. అందులో వచ్చేసి అయితే నాకు ఎక్కువ స్పెషల్గా పోలా అనేది నచ్చింది, బాగా పోలా చేశారు. ఇది వచ్చేసి ఇంటి దేవుళ్ళ కళ్యాణం అండి. ఆ సత్యనారాయణ స్వామి ఎల్లప్పుడూ ఆశీస్సులు మనందరికీ ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకొని ఇంకా నేనైతే రిటర్న్ అయితే అయ్యాను. ఇంకా రిటర్న్ ఇంటికి రాగానే మళ్ళీ మేము ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా టూ డేస్ బట్టలు ఉండే ఫస్ట్ మర్చేసుకున్నానండి. మర్చేసుకొని ఇంకా కిచెన్లో అయితే మళ్ళీ యథావిధిగా వర్క్ అయితే చేయాలి కదా. ఇంకా మార్నింగ్ హడావిడిగా వెళ్ళిపోయాను కదండి. ఇంకా అంట్లన్నీ తోమేసేటివి ఉండే టిఫిన్ చేసినాయి. ఫస్ట్ అయితే ఇంకా అవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను నేను. ఇంకా అవన్నీ సదురుకుంటూ కౌంటర్ టాప్లో ఇంకా నేను అవన్నీ ఒక్కొక్కటి తీసేసి పక్షులకి వాళ్ళ అన్నం పెట్టడం అయితే కాలేదండి. మేము వచ్చేసరికి త్రీ అయింది కదా, ఇంకా అప్పుడు ఏం పెట్టాలని పెట్టలేదు నేను, కర్రీ కూడా ఏం చేయలేదు. సో ఇంకా నేను వాటర్ అయిపోయాయని కిందికి వెళ్ళి వాటర్ కూడా తీసేసుకున్నాను. ఇంకా కౌంటర్ టాప్ అయితే ఫస్ట్ ఇంకా నేను పాలు కాచేసుకొని వాళ్ళకు టీ పెట్టుకొని వెళ్దాం, అలాగే అంత లోపల అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే టీ ప్రిపరేషన్ పాలల్లో టీ పౌడర్ వేసేసి వాటర్ వేసేసి పెట్టేశానండి. ఇంకా అది అయ్యే లోపల నేను అంట్లన్నీ క్లీన్ చేసుకోవచ్చు కదా. ఇంకా నేను కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటూ అంట్లయితే క్లీన్ చేసుకున్నాను. అంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఇంటికి వచ్చినాక యథావిధిగా చేసే కామన్ పని అయితే ఇవి మాత్రం ఇవి మాత్రం అస్సలు తప్పదు కదా. సో నార్మల్గానే అందరికీ ఇలానే ఉంటుంది అనుకోండి. ఇంకా అంత లోపల వచ్చేసి చిన్న వాటర్ కావాలంటే మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని ఆయనకు వాటర్ ఇచ్చి ఇంకా నేను కూడా కొన్ని వాటర్ తాగేసి ఇంకా రిమైనింగ్ పని అయితే చేస్తున్నానండి. ఫుడ్ సెక్షన్కి వస్తే వాళ్ళు ladies finger fry, tomato chutney, పాలకూర పప్పు, మసాలా వంకాయ, సాంబారు, పెరుగు, ఇంకా వచ్చేసి పోలే అని చెప్పాను కదా స్వీట్ పోలే వచ్చేసి చాలా బాగుండే. బయట ఆర్డర్ ఇచ్చి చేయించారంట, టేస్ట్ వైజ్గా అది అయితే బాగుండే. ఇంకా పాపడాలు, బగారా రైస్, ప్లెయిన్ రైస్ ఇలా సెక్షన్ ఫుడ్ అయితే పెట్టారు. సో ఫుడ్ సెక్షన్ అక్కడ తీయడానికి ప్లేస్ లేదండి, చిన్నగా ఉంది అక్కడ. సో ఇంకా అదైతే నేను తీయలేదు. నేను ఏదైతే ఫుడ్ అయితే తిన్నామో తినేసి ఇంకా వచ్చిన తర్వాత అయితే లంచ్కి ఇంకా నేను మార్నింగ్ వండి వెళ్ళాను కానీ అన్నం అంతా అలానే ఉంది ఇవాళ. ఇంకా నైట్కి మాత్రం ప్రిపరేషన్ చేయాలి. ఫస్ట్ ఇంకా అంట్లు తోమేసి ప్లాట్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ వర్క్ నడుస్తుంది కదా. సో అక్కడికి వెళ్ళేసి వచ్చినాక కుకింగ్ ప్రాసెస్ అయితే చేద్దామనుకున్నాను. సో ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఇంటికి వచ్చినాక కామన్గా చేయాల్సిన పనులు మాత్రం ఇవి లేడీస్కి తప్పవు. సో నేను ఇంకా నాకు అలా పని ఇంకా కిచెన్ అలా ఉంటే ఇంకా నాకు సుధరాయించదు, పని కూడా అవ్వదు కదా. సో ఇంకా బాబు వచ్చేసి కొంచెం హెల్త్ అయితే అంత సెట్ అవ్వలేదు. ఇంకా మెట్టుకొచ్చేసి ఇంకా నేను ఆయన ఏం తినట్లేదని అయితే ఫస్ట్ ఇంకా ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని మ్యాగీకి అయితే పెట్టానండి. అంటే ఇష్టంగా తింటాడు ఇదైతే, ఇంకా ఏవి తినట్లేదు కదా సరిగ్గా అని చెప్పేసి నేను మ్యాగీకి అయితే పెట్టేశాను. సో ఇక్కడ మ్యాగీకి పెట్టేసుకొని ఇంకా టీ కూడా అవుతుంది కదా. సో అంత లోపల వచ్చేసి రెండు అయ్యే లోపల నేను వచ్చేసి ఇల్లంతా నీట్గా చిమ్మేసుకుంటూ వచ్చానండి, సదురుకుంటూ. ఇంకా ఫోర్ అవుతుంది. ఇంకా బాబు కూడా వచ్చేసాడు అంత లోపల. ఇంకా బాబుని ఫ్రెష్ అప్ అవ్వమన్నాను. ఇంకా ఆయన బాక్సెస్ అవన్నీ తీసేసి తోమడానికి అయితే వేసేసాను. ఇంకా అంత లోపల మ్యాగీ కూడా అయిపోతుంది కదా, ఇంకా తినేయమని చెప్పానండి నేను. ఇంకా ఇంకా టీలో అయితే షుగర్ అయితే నేను లాస్ట్లో వేస్తానండి, ఫస్ట్ అస్సలు వేయను. అది ఎక్కువగా స్వీట్నెస్ అనేది మరగనివ్వను, ఎండింగ్ దించే ముందు మాత్రం వేస్తాను. ఇంకా వేసేసి ఫ్లాస్క్ వచ్చేసి ఆల్రెడీ హాట్ వాటర్ వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా బాబు అయితే వాళ్ళ స్కూల్లో జరిగినవి అన్నీ ఫస్ట్ షేర్ చేస్తాడండి. అంటే చిన్న థింగ్స్ ఏమైనా కానీ టీచర్ మెచ్చుకున్నా, తిట్టినా, పిల్లలు ఎవరైనా కొట్టినా, ఏమైనా అన్నా, తను ఏమన్నా చేసినా, కింద పడ్డా, ఇలాంటివన్నీ షేర్ చేస్తాడు. అంటే ఫస్ట్ రాగానే కన్వర్జేషన్ అయితే టాపిక్ చెప్తాడు. అంటే నేను కూడా ఇంకా తన ఇంట్రెస్ట్ కొద్దీ ఏది అన్నీ చెప్తూ ఉంటాడు. ఇంకా నేను కూడా అలానే మాట్లాడుకుంటూ పని అయితే చేస్తున్నాను. అలా ఎందుకు చేసావు, తప్పు చేస్తే అలా చేయకూడదు నెక్స్ట్ టైం అని చెప్తాను, కొట్టకుండా తిట్టకుండా. సో అలా పిల్లలతోనైతే ఎక్కువగా నేను కన్వర్జేషన్ అయితే బాగా చేస్తానండి. అంటే సైలెంట్గా అయితే అస్సలు ఉండను. ఇంకా మ్యాగీ చేసేసాను కానీ ఇంకా బాబుకైతే పెట్టించాను. ఇవాళ ఎగ్జామ్స్ అన్నాను కదా, ఎగ్జామ్ సరిగ్గా రాయలేదంట, అంటే అర్థం కానివి ఇచ్చారు మా అని చెప్తున్నాడు. ఇంకా అదే వింటున్నాను. ఇంకా నేనైతే ఇంకా చిన్ను ఇంకా మధ్యాహ్నం ఆల్రెడీ వే బండి మీద వచ్చేటప్పుడే పడుకున్నాడు, ఇంకా మళ్ళీ పడుకోడు కదండి. ఇంకా ఆయనని ఇంట్లో పెడితే పాపం వాడిని తిననివ్వడు ఉండనివ్వడని ఇంకా ఆయనని తీసుకొని అయితే నేను ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోయాను ఇవాళ. ఇంకా రోడ్డు మీదకి వచ్చాడు అనుకోండి అస్సలు వినడు, అంటే మట్టి కోసం వస్తాడు ఎగ్జైట్మెంట్ కొద్దీ. ఇంకా ఆయన బిజీగా ఆయన దారిన ఆయన వెళ్ళిపోతూనే ఉన్నాడు, నేను ఎంత మాట్లాడినా కూడా. ఇంకా అక్కడికి వెళ్ళేసాక ఇంకా ఆయన వచ్చేసి అయితే మట్టిలో ఆడుకుంటున్నాడు. ఇవాళ వచ్చేసి అయితే అది ఏమంటారండి, పిల్లర్కి బేస్ లాగా వేస్తారు కదా, ఇంకొక పిల్లర్ మిడిల్లో రూమ్ సెక్షన్స్ లాగా అవి బ్లాక్స్ అనేది అయితే డివైడ్ చేసి కట్టేశారు. ఇంకా కట్టేసి అయితే దానికి మీద బీమ్ వేసే పిల్లర్స్ అయితే సీకులు అయితే కట్టుతున్నారండి. సో ఇంకా అదైతే పని అవుతుంది. ఇంకా అంకుల్ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు చేసుకుంటున్నారు, నేను అక్కడే ఉండిపోయాను. ఇంకా వాళ్ళు టీ తీసుకెళ్ళిన టీ అయితే వాళ్ళు తాగారు, తాగి వర్క్ అయితే చేస్తున్నారు.
ఇంకొకటి వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇది సెప్టిక్ ట్యాంక్ మీద వాళ్ళు బిల్లాకు వేశారు కదా, అది చాలా కష్టమైందండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు వాళ్ళు. అది అంటే కొంచెం కూడా జరగట్లేదు. రెడ్మేడ్ అయితే ఈజీగా వచ్చేస్తుంది, బట్ వీళ్ళు అక్కడే చేశారు కదా, నేను ఆ రోజు చూపించాను కదా మీకు ఎలా చేశారనేది. అది చేసినందుకు పాపం వాళ్ళకు చాలా ఇబ్బంది అయింది, అసలు జరగలేదు ఫోర్ మెంబర్స్ ఉన్నా కూడా, అంత వెయిట్ ఉందంట అది. సో ఇంకా వాళ్ళు అట్లా ఇలా కష్టపడి అయితే కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ రింగ్ లాగా తీసుకొచ్చారు. కానీ దాని మీద పెట్టేటప్పుడు అయితే చాలా ఇబ్బంది, అంటే చాలా ఫన్నీగా జరిగిన ఇన్సిడెంట్స్, బాగా మాట్లాడుతూ ఆ కామెడీ చేస్తూ వాళ్ళు లేపడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అండి పాపం. ఇక్కడ అందరు ఎంత ఫోర్స్గా చేశారో అక్కడ ఉండి చూస్తున్నాను కదా నేను, వాళ్ళు పడే కష్టం ఎంత హెవీగా ఉంది కదా, మనం చేయలేము అంత పని. కానీ ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది కదా ఎవరి పని వాళ్ళకు. చాలా విధాలుగా ట్రై చేశారు అది మిడిల్లో చేయడానికి. అది సిమెంట్ది కదండి, మళ్ళీ గట్టిగా అంటే కింద రింగ్స్ పగిలిపోతాయంట. సో దాని దిక్కెళ్ళి వాళ్ళు అలా ఇలా చాలానే మటుకు ట్రై చేశారు. ఎలాగో అలా అదైతే మూవ్ చేశారండి. ఇంకా కట్టే సీకుతో సాయంతో అది మూవ్ చేసేసారు. ఇంకా నేను అక్కడి నుంచి అయితే వచ్చి మళ్ళీ చిన్నుని ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా కాస్త మ్యాగీ ఉండే ఇంకా ఆయనకైతే పెట్టిచ్చేసానండి. ఇంకా ఆయన మ్యాగీ పెట్టామనుకోండి, ఇలాంటివి ఉంటే ఇడ్లీ కానీ మ్యాగీ కానీ ఆయనకి ఇష్టం ఉన్న థింగ్స్ ఉంటే తినిపించమని అడగడు, ఆయన అంతలో ఆయన నీట్గా తినేస్తాడు. సో ఇంకా ఆయన తినేసాడు. తినేసి ఇంకా ఆయన నేను అంటే ఇవాళ వద్దులే చదివించడము, నాకు హెడేక్గా ఉందంటే కూడా వినలేదు. ఇంకా ఆయన ఇంట్రెస్ట్ని బట్టి అయితే నేను చదివించాల్సి వచ్చింది. ఇంకా నేను ఆయనకు చదివించి మిట్టుకు చదివించేసి, మిట్టుకి కూడా ఎగ్జామ్ ఉంది కదా, సో ఇద్దరికి చదివించేసి ఇంకా నేను కంప్లీట్ అయితే చేశానండి. వీళ్ళని చదివించేస్తే ఇంకా నెక్స్ట్ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇంకా అంటే ఎయిట్ అవుతుంది, ఆ టైంలో కూడా చదివించమని ఇంకా సతాయించిండు. ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన ఆయన ఇంట్రెస్ట్ని బట్టి చదివించాల్సి వస్తుంది కదా పిల్లలది. ఇది వచ్చేసి నేను క్లియర్గా వీడియో అనేది పెడతానండి. అంటే ఇక్కడ మొత్తం బ్లాక్గా ఉంది, అంటే ఒకటే లైట్ వస్తుందండి, ఇంకా రిమైనింగ్వి రావట్లేదు అప్పుడు ఆ మూమెంట్లో. సో దాని దిక్కెళ్ళి అలా వచ్చింది. ఇంకా ఆయన యాక్షన్స్ అయితే సూపర్గా ఉంటాయి. అంటే నేను ఎంత అంటే బాగోలేదని ఎంత చెప్పినా హెల్త్ పరంగా వినకుండా అలానే చేస్తూ చదివించంటే చదివించు అని ఫోర్స్ చేసి మరీ చదివించుకున్నాడు. ఇంకా పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి మనం చేంజ్ అవ్వాలి, ఆ మూమెంట్ ఎలా ఉన్నా సరే. ఇంకా ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేనైతే చదివించానండి. ఇంకా ఇంకా వచ్చేసి నేను రిమైనింగ్ ఈవినింగ్ టీ పెట్టి తోమేసుకున్న అంట్లుండే కదా, అవైతే ఫస్ట్ సదిరేసుకున్నానండి. ఇంకా అవి సదిరేసుకొని పాలైతే కాచాను. మళ్ళీ బాబు తాగుతా అంటే సో పాలు ఒక సైడ్ పెట్టేసుకొని ఇంకా నేను కుకింగ్కి అయితే అప్పటికప్పుడు అయితే పప్పు చేయాలనుకున్నానండి. టమాటా పప్పుకి వచ్చేసి నేను ఒక కప్పు కందిపప్పు అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసేసుకొని అందులో పప్పు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకున్నాను. దీనికి వచ్చేసి త్రీ టమాటోస్ మీడియం సైజువి వేసానండి. అందులో వచ్చేసి ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా తుంచి వేసేసాను. ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసాను. అందులో కొద్దిగా కరివేపాకు, రెండు రెబ్బల చింతపండు వేసేసి సిమ్లోనే పప్పు ఎప్పుడైనా ఉడికించాలండి, తొందరగా అయిపోతుంది. ఇంకా పప్పు ఉడికిపోయింది, తీసి పక్కకు పెట్టేసుకొని ఇంకా అదే స్టవ్ మీద వచ్చేసి నేను కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి పాపడాలు అయితే అప్పడాలు వేయించుకున్నాను. ఇంకా పప్పు కాంబినేషన్ కదా, సో ఇంకా అందుకోసం పప్పడాలు వేయించేసి అందులోనే పోపు వేసేద్దామని ఇంకా అదే కడాయిలో ఇంకా నేను నెక్స్ట్ పెట్టకుండా అంత లోపల విజిల్ కూడా అయిపోతుంది కదా. సో ఇంకా నేను అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసేసి జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసేసి పోపు అయితే వేసేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పప్పు అందులోనే వేసేసాను నేను. ఇంకా సాల్ట్ వేయలేదు కదా ముందు, ఇంకా అంత లోపల నేను లిడ్ తీసే లోపల కొద్దిగా నల్లగా అయిపోయింది మాడినట్టు. సో ఇంకా అందులో నేనైతే పప్పు వేసేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్ అయితే లాస్ట్లోనే యాడ్ చేయాలి కాబట్టి యాడ్ చేశాను. ఇంకా సాల్ట్ వాటర్ వేసామంటే కొంచెం బాయిల్ చేయాలి కదా, ఇంకా పొంగు వచ్చేంత వరకు అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా బంద్ చేసేసానండి. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. అంత లోపల నేను వెళ్ళే లోపల చిన్ను కూడా పడుకున్నాడండి. ఇంకా మ్యాగీ తిన్నాడు కదా, ఇంకా లేపినా లేవట్లేదు. ఇంకా మిట్టుకు మాత్రం అయితే అన్నం పెట్టేశాను. ఇంకా నేను పెట్టేసి కిచెన్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నేను మా వారు కూడా తినేస్తే అయిపోతుందని ఇంకా తోమాల్సినవి అన్నీ షింక్లో వేసేసి ఇంకా మేము మాత్రం తినేసామండి. తినేసి ఇంకా అంటే ఇవి క్లీన్ చేసుకునే లోపల అవి నానుతాయి కదా మనం అంట్లు ఫస్ట్, సో ఇంకా అవన్నీ చేసేసాను. నేను మా వారు కూడా తినేసి ఇంకా బాబు కూడా తినేసాడండి. ఇంకా చిన్ను మాత్రం పడుకున్నాడు ఇంకేం తినకుండా. ఈవినింగ్ ఇంకా మ్యాగీ తిన్నాడు కదా, మళ్ళీ లేపినా కూడా లేవట్లేదు. సో ఫస్ట్ అయితే ఇంకా అంట్లన్నీ నీట్గా తోమేసుకున్నానండి. ఇంకా టైం ఎక్కువ పడుతుంది కదా తోమడానికి. ఇంకా బాటిల్స్ని అయితే మార్నింగ్ ఇంకా హాట్ వాటర్ వేసి క్లీన్ చేద్దామని ఇంకా అప్పటికప్పుడు అయితే నార్మల్గా క్లీన్ చేసేసుకున్నాను. ఎంత ఏమైనా కూడా అంటే ఇవి మాత్రం తప్పదు కదండి, నార్మల్గా అంట్లు తోమడం అయితే కాలేదు. ఇంకా నేను ఇవాళ వచ్చేసి అంటే డే అనేది ఇంకా ఎక్కడ గ్యాప్ లేకుండా అయితే అయిపోయింది ఇవాళ మొత్తము.